భర్త పెట్టే చిత్రహింసలు తట్టుకోలేక నేను పుట్టింటికి వెళ్ళిపోతే నా భర్త వేరొక ఆమెతో సంబంధం పెట్టుకొని నన్ను దూరం పెట్టాడు అని అంటోంది రమణి. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలి అని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
నాకు ఇద్దరు బాబులండి.
ఓకే, వాళ్ళ వయసు ఎంత?
ఒకరికి పన్నెండు, ఒకరికి పద్నాలుగు.
ఓకే,
బయట పని చేసేవారు.
మీ వారు
చేసి వచ్చి ఇంట్లో ఇబ్బంది పెట్టేవారు, కొట్టేవారు తాగొచ్చి. మామూలుగా ఇతను కొట్టితే నేను బయటకు వెళ్ళిపోతే ఆయన ఓదార్చడం అంతే.
పక్కింటోళ్ళ?
పక్కింటి అలా బయట వీడియోలు అది తీసి అతనికి పంపించడం జరిగింది.
ఈ పక్కింటి ఆయన మీ ఇంట్లోకి వస్తుంటే ఇంకో పక్కింటోళ్ళు వీడియో తీసి మీ ఆయనకి పంపించారు
పంపించారు.
అసలు ఆయన ఎందుకు వచ్చాడు?
మామూలుగా ఏదో ఆలోచనతో వచ్చారండి.
అదే ఏ ఆలోచనతో వచ్చారు
అంటే నన్ను లోపరుచుకోవాలన్న ఆలోచనతో వచ్చారండి.
ఆ తర్వాత మాట్లాడడం మానేసావా అతనితో లేదా?
గొడవలు అయ్యాయండి. ఈయనకి నాకు గొడవలు అవి మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను నేను.
మీ ఆయనకి నీకు గొడవలైంది ఆ వీడియో వల్ల?
అని ఆయన నన్ను కొట్టడం, బాగా హింస పెట్టడం చేశారండి. భరించలేక నేను మా పిల్లల్ని అతని దగ్గర వదిలేసి వేరే మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే నేను లేచిపోయాను అన్నట్టుగా క్రియేట్ చేశారండి. మూడు నెలలకి ఇంకొక ఆవిడని తీసుకొచ్చి ఇంటికాడ పెట్టారండి.
ఈ త్రీ మంత్స్ లో ఒక ఆవిడ తెచ్చేసుకున్నాడా మీ ఆయన?
అవునండి. ఈమె తప్పిడిది, మీ దగ్గర ఉంటే పిల్లలు పాడైపోతారు.
సరే, పిల్లలు అప్పటికి ట్వెల్వ్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ కదా, వాళ్ళ అమ్మ కావాలి అమ్మతో వెళ్తామని అనట్లేదా?
ఆమె సరిగ్గా చూడలేదు ఇలాగలగని పిల్లలు ఏడుస్తానే ఉన్నారండి.
సార్, మీ ఆవిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయిందా, ఎవరితోనా లేచిపోయిందా?
ఎవరితో వెళ్ళిపోయిందండి.
వాళ్ళ పుట్టింటి దగ్గర లేదా?
లేదండి.
మీరు వెళ్ళి చూసారా?
అసలు మాకు చెప్పకుండా వెళ్ళిపోయిందండి. ఎటు వెళ్ళిపోయింది కూడా తెలియదు నాకు.
మీ ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆమె మంచిగా లేదు కాబట్టి నేను.
నువ్వు మంచిగా ఉన్నావా? ఆవిడ లేనప్పుడు ఆయనతో ఇంట్లోకి వెళ్ళి ఉండడం అనేది
మ్యారేజ్ అయిందమ్మా?
అయిందండి. మా ఆయన చనిపోయాడండి. ఇప్పుడు నాకు పిల్లలు కలగలేదు. నువ్వు ఇంటికి వచ్చి అడగాలమ్మా, అడగకుండా పిల్లల్ని ఎలా పంపిస్తారు?
అది నీకు సంబంధం లేని విషయం.
మంచిది కాదు, నీ దగ్గరికి ఎలా పంపిస్తారు?
అది నువ్వు
మేడం మేడం క్యారెక్టర్ గురించి ఆవిడ భర్త దగ్గరికి వెళ్ళి అడగాల లేదా అనేది మీరు కల్పించుకొని మాట్లాడకూడదు. మీకు ఆ రైట్సే లేవు ఇక్కడ.
మేడం ఇప్పుడు పిల్లల్ని పిలిపిస్తారు. వాళ్ళు మీ వైపు చెప్తారా, మీరు ఎంత బాగా చూస్తున్నారా అనేది వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మిమ్మల్ని ఫ్రీగా పంపించేయాలా జైలుకి పంపించాలా అనేది ఆలోచిస్తాం.
అది
పెద్దబాబు, చిన్నబాబు ఇటు రండి, రండి ఇటు రండి.
ఇటు రండమ్మా, ఇటు వచ్చి కూర్చోండి.
ఎక్కడ కూర్చోవాలో మీరు చెప్పవసరం లేదమ్మా, వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చుంటారు. ఇంట్లో ఎట్లాగో స్వేచ్ఛ లేదు, ఎక్కడన్నా ఉండాలిగా.
ఏదున్నా మీరు ఏం చెప్పాలనుకున్నా ధైర్యంగా చెప్పండి.
ఆకలేస్తుందా
మేడం? ఇక్కడ ఎక్కడన్నా భోజనం ఉంటే తెప్పించరు.
అమ్మ ఉంది ఉంది ఉంది, నేను తెప్పిస్తాను ఉండండి.
కమ్మని నీ దయకు రుణపడిపోయింది,
ఏమో పిల్లలకి తినిపించి కూడా తీసుకురాలేదా?
వాళ్ళ అమ్మలాగా మర్చిపోతారండి వాళ్ళు. రోజు నేను దగ్గరుండి పెడతానండి భోజనం.
అలా ఏం అనిపించట్లేదు అక్కడ చూడండి.
వాళ్ళ స్కూల్కి ఫీజుల దగ్గర నుంచి అన్ని నేనే చూసుకుంటున్నానండి.
ఆగమ్మ మాట్లాడింది చాలు గాని.
ఊరకండి అమ్మా, ఇక్కడ ఇలాంటి వేదిక మీదకి వచ్చిన తర్వాత.
నువ్వు మాట్లాడబాక, పిల్లల్ని వదిలేసి వెళ్ళిందారు. నువ్వు మాట్లాడొద్దు నా దగ్గర, నువ్వు మాట్లాడొద్దు నా దగ్గర.
తనువున మోసావే అమ్మా.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం, రమణి గారు ఇక్కడ ఆవిడ సమస్యతో రావడం అనేది జరిగింది. సో తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
షూర్.
రమణి గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. రమణి గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
గుంటూరు నుంచి.
గుంటూరు నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
House wife.
House వైఫే. చెప్పండి, ఇక్కడికి దేని గురించి వచ్చారు మీరు?
వాళ్ళిద్దరిని కూడా పిలిస్తే అప్పుడు నేను మాట్లాడతాను.
అదే మీతో పాటు ఒక ఇద్దరిని పిలిచాం, వాళ్ళని పిలిస్తేనే మాట్లాడతారా?
లేదండి, ఆయన ఇంకొక ఆవిడ.
అదే వాళ్ళని పిలి పిలుస్తాము, వాళ్ళని పిలిస్తేనే మీరు మాట్లాడతారా, లేకపోతే మాట్లాడరా?
మాట్లాడుతాను.
చెప్పండి మరి కొంచెం మీరు చెప్తే
మీరు చెప్పండి, అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు, ఏంటి, వాళ్ళని పిలిస్తేనే నేను చెప్తాను అన్న మాట ఎందుకు వచ్చిందో చెప్పరా ఒకసారి.
నా పేరు రమణి అండి.
ఆ
పెళ్ళయి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది.
పెళ్ళయ్యి
పద్దెనిమిది సంవత్సరాలు.
కొంచెం గట్టిగా మాట్లాడండి అమ్మ.
పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆ
నాకు ఇద్దరు బాబులండి.
ఓకే, వాళ్ళ వయసు ఎంత?
ఒకరికి పన్నెండు, ఒకరికి పద్నాలుగు.
ఓకే,
హౌస్ వైఫ్ అండి. ఇతను బయట పని చేసేవాడు.
మీ వారు?
చేసి వచ్చి ఇంట్లో ఇబ్బంది పెట్టేవారు, కొట్టేవారు, తాగొచ్చి.
ఓకే,
అలా చాలా రోజులు భరించాను. వేరే ఆయన దగ్గర అవ్వడం మొదలు పెట్టారు నాకు.
మీకు
ఎంతకాలానికి పెళ్ళైన ఎంతకాలానికి?
పది సంవత్సరాలకి.
అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఒక ఆయన పరిచయం మీకు. ఎలా పరిచయం?
మామూలుగా ఇతను కొట్టిస్తే నేను బయటకు వెళ్ళిపోతే ఆయన ఓదార్చడం అంతే.
పక్కింటోళ్ళ?
పక్కింటి అలా అలాగా మామూలుగా ఇతను కొడేస్తుంటే అతను ఓదార్చేవారు అంతే అండి. ఇద్దరి మధ్య రిలేషన్ ఏం లేదు.
ఓకే.
కాకపోతే అలా అలా జరుగుతుండగా ఒక రోజు తను ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే ఇతను ఈయన బయటకు డ్యూటీకి వెళ్ళారు. బయట వీడియోలు అది తీసి అతనికి పంపించడం జరిగింది.
ఏం వీడియోలు?
మామూలుగా ఆయన ఇంట్లోకి రావడమే తీశారు.
ఎవరు తీశారు?
ఇంటి ఇంటి పక్క వాళ్ళు కట్ట.
ఈ పక్కింటి ఆయన మీ ఇంట్లోకి వస్తుంటే ఇంకో పక్కింటి వాళ్ళు వీడియో తీసి మీ ఆయనకి పంపించారు.
పంపించారు. పంపించిన తర్వాత ఇంటికి వచ్చి కొట్టడం కట్ట చేశారు.
అతను మీ ఇంట్లోకి ఎందుకు వచ్చేవాడు? ఓదార్చడానికి ఇంట్లోకి ఎందుకు?
మామూలుగా ఏదో ఆలోచనతో అతను వచ్చారండి. కానీ అసలు అక్కడ ఏం జరగలేదు, జరిగిందని క్రియేట్ చేశారండి.
సరే, ఇప్పటికే ఏం జరగలేదా మీ మధ్య?
లేదండి అసలు.
కాదు మరి అది సీక్రెట్ గా ఓకే ఓదార్చడానికే అనుకుందాం అమ్మా, కానీ నీ భర్తకు తెలియకుండా ఒక పరాయి మగాడు ఏదో దాని గురించి అయినా ఇంట్లోకి రాకూడదు కదా. ఇరుగు పొరుగు ఎవరన్నా చూసి ఇంకో విధంగా అనుకుంటారు కదా.
అలాగే అనుకుని అతనికి వీడియో తీసి పంపించారండి.
మీ వారికి వీడియో పంపించారు.
అసలు ఆయన ఎందుకు వచ్చాడు?
మామూలుగా ఏదో ఆలోచనతో వచ్చారండి.
అదే ఏ ఆలోచనతో వచ్చారు?
అంటే నన్ను లోపరుచుకోవాలన్న ఆలోచనతో.
ఆయన ఉద్దేశం అయితే అదే
ఐడియా, అతనికి ఐడియా అయితే ఉంది, పని అయితే జరగలేదని అంటారు.
అవును అంతే అండి.
మీ ఆయన వచ్చిన తర్వాత అడిగితే ఏమని సమాధానం చెప్పారు?
నేను చెప్పానండి, జరిగిందే చెప్పానండి. ఇద్దరి మధ్య ఏమీ లేదు, అసలు నేను టచ్ కూడా చేయలేదు.
ఇప్పుడు ఆయనకి ఆ ఉద్దేశం ఉంది, నీకుందా లేదా?
నాకైతే లేదు.
లేదు. మరి ఇంటికి వస్తుంటే ఎందుకు రానిచ్చావు?
మేము లోపల ఉన్నామని మామూలుగా వచ్చారండి. రావడం కట్ట వీడియో బయట.
సరే, వచ్చినాక ఏం చేశాడు?
వచ్చిన వెంటనే నేను చెప్పానండి అది పద్ధతి కాదు, ఇతను గుర్తొచ్చి నేను చెప్పానండి.
అంటే ఇంటి చెయ్యి అయిపోతుంటే ఇది పద్ధతి కాదు అది ఇది అని అన్న. ఆ తర్వాత మాట్లాడడం మానేసావా అతనితో లేదా?
గొడవలు అయ్యాయండి, ఈయనకి నాకు గొడవలు అవి మా అమ్మ ఇంటికి వెళ్ళిపోయానండి.
మీ ఆయనకి నీకు గొడవలైంది ఆ వీడియో వల్ల?
అవును.
ఈయనతో మాట్లాడడం మానేసావా లేదా? తప్పుడు ఉద్దేశంతో వచ్చాడు కదా నీ దగ్గరికి.
తప్పుడు ఉద్దేశంతో వచ్చారండి. నేను మా ఆయన గుర్తించుకొని నేను అన్ని చెప్పానండి అతనికి అర్థమయ్యేలాగా. వెంటనే బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన వీడియో వాళ్ళు తీయలేదు, లోపలికి వచ్చిన వీడియో
వీడియో ఒకటే చూపించారు. ఈయన వెంటనే బయటకు వెళ్ళిపోయాడా?
వాళ్ళకి తెలియదు కదా ఎంత టైం అయ్యింటో.
ఎన్నిసార్లు వచ్చాడమ్మా మీ దగ్గర?
ఒకసారి.
ఆ ఒక్కసారి తర్వాత మాట్లాడడం మానేసావా అని అడుగుతున్నా.
లేదండి, అసలు టచ్ లో కూడా
మాట్లాడలే
కదా. మీ ఒక్కసారే వచ్చాడా?
ఒకసారి అవును.
వచ్చినప్పుడే ఆడు వీడియో తీశాడు. దరిద్రుడు తీసేవాడు వచ్చినప్పుడు ఎంట్రీ ఇచ్చాడు కానీ ఎగ్జిట్ తీయలే.
తీయలేదండి. అప్పుడు ఇలా నువ్వు ఇలా చేస్తావని ఆయన నన్ను కొట్టడం బాగా హింస పెట్టడం చేశారండి. భరించలేక నేను మా పిల్లల్ని అతని దగ్గర వదిలేసి వేరే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే నేను లేచిపోయాను అన్నట్టుగా క్రియేట్ చేశారండి.
కాదమ్మా, పిల్లల్ని కూడా తీసుకెళ్ళావా?
లేదండి, ఇతని దగ్గర వదిలేసి నేను కోపంతో వెళ్ళిపోయాను మా అమ్మ ఇంటికి.
పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్తావమ్మా, చిన్న పిల్లల్ని?
ఎంత వయసు పిల్లలు అప్పుడు వెళ్ళిపోయినప్పుడు?
మొన్న మొన్న వెళ్ళి అవును.
మొన్న మొన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.